అన్నతో పంచాయతీ పెట్టుకున్న షర్మిల రాజకీయంగా ఎదిగేందుకు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. తెలంగాణ కోడల్ని అంటూ వైటీపీ పేరుతో పార్టీ పెట్టి కాళ్లు కీళ్లు అరిగే వరకు వేలకు వేల కిలోమీటర్లు నడిచినా మైలేజ్ రాక చివరికి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్గా బాధ్యతలు అందుకున్నప్పటి నుంచి జగన్ టార్గెట్గా షర్మిల గుప్పిస్తున్న విమర్శలు, ఆరోపణలు అన్నీ ఇన్ని కావు. జగన్ను మరింత కార్నర్ చేసేలా ఆమె సంధించిన విమర్శలు రాబోయే ఎన్నికల్లో వైసీపీకి మైనస్గా మారుతాయనే చర్చ మొదలైంది. ఇక అటు జగన్తో విభేదించి మరీ మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల షర్మిలక్కతోనే నడుస్తానంటూ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆళ్లను చూసి ఇంకొకళ్ళు కాంగ్రెస్లోకి వస్తారు అనుకుంటే ఒక్క ఎపిసోడ్తో సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. షర్మిలకు షాకిస్తూ ఆళ్ల మళ్లీ వైసీపీ గూటికి చేరుకున్నారు. అసలే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అంటే మునిగిపోయిన నావ, తెడ్లు వేసైనా లేపుదామని ప్రయత్నిస్తే ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. నిజానికి ఆళ్ల రాజీనామా తర్వాత వైసీపీలో చిన్నపాటి అలజడి కనిపించింది. ఆ పార్టీకి రాజీనామా చేసి షర్మిల పక్కన ఆళ్ల చేరడం జగన్ను ఇరుకున పడేసినట్లయింది. పార్టీ సంగతి ఎలా ఉన్నా పర్సనల్గా జగన్ను ఇది చాలా హర్ట్ చేసిందనే చర్చ ఉంది. ఇలాంటి పరిణామాల మధ్య ఆళ్ల మళ్లీ వైసీపీ కండువా కప్పుకోవడం ఆసక్తి రేపుతోంది. ఓవైపు షర్మిల అన్నను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుంటే జగన్ మాత్రం ఒక్క మాట కూడా అనకుండా చెల్లికి చెక్ పెట్టారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆళ్లను కాంగ్రెస్కు దూరం చేయడం ద్వారా ఒక్క మాట కూడా అనకుండానే చెల్లి షర్మిల జోరుకు జగన్ బ్రేకులు వేశారనే చర్చ వైసీపీ వర్గాల్లో వినిపిస్తుంది. ఆళ్లను లాగేయడమంటే ఒక లీడర్ను లాగడం మాత్రమే కాదు, కాంగ్రెస్ కాన్ఫిడెన్స్ను, షర్మిల ధైర్యాన్ని లాగేయడమని ఎవరికి వారు పోస్టులు పెడుతున్నారు. ఇక వైసీపీకి తిరిగొచ్చిన ఆళ్లకు టికెట్ ఇస్తారా లేదా అనే చర్చ కూడా జోరుగా సాగుతుంది. 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్లకు స్థానికంగా కేడర్ పెరిగింది. దీంతో వైసీపీ కార్యకర్తలు కూడా ఆయనకే సపోర్టుగా నిలిచే అవకాశం ఉంది. ఆళ్ల కాంగ్రెస్కు, షర్మిలకు భారీ షాక్ ఇవ్వడమే కాకుండా వెళ్తూ వెళ్తూ మరిన్ని హాట్ కమెంట్స్ చేశారు. జగన్ను తిట్టాలని షర్మిలతో పాటు కాంగ్రెస్ నాయకులు తన మీద ఒత్తిడి చేస్తున్నారని, రెండుసార్లు తనను ఎమ్మెల్యేను చేసిన జగన్ను తిట్టడానికి మనసు రాక హస్తం పార్టీని వదులుకున్నానని ఆర్కే అంటున్నారు. అంటే షర్మిల చేసే ప్రతి ఆరోపణ వెనుక ఓ ప్లాన్ ఉందని, చెల్లి చేస్తున్న విమర్శల వెనుక రాజకీయమే ఉంది తప్ప నిజం లేదనే ప్రచారం ఇప్పుడు జనాల్లోకి వెళ్లే అవకాశం ఉంటుంది. షర్మిల ఎన్ని సభలు పెట్టుకున్నా, అన్న మీద ఎన్ని ఆరోపణలు చేసినా ఆ మాటల్లో ఘాటు తగ్గే అవకాశమూ ఉంటుంది. ఇదంతా ఎలా ఉన్నా కాంగ్రెస్కు ఇప్పుడు చేరికలు చాలా అవసరం. ఆళ్లను చూసి ఇంకొందరు వస్తారని అంతా అనుకున్నారు. ఇప్పుడు ఆళ్ల తిరిగి సొంత గూటికి చేరడంతో కాంగ్రెస్ వైపు చూసే కొద్దో గొప్ప జనాలు కూడా మొహం తిప్పుకునే అవకాశం ఉంటుంది. ఎలా చూసినా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బతకడం కాదు కదా, ఊపిరి అందడం కూడా కష్టమే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో పార్టీ పెట్టి ఆ తర్వాత దాన్ని విలీనం చేసి ఓ ఓటమిని మూటగట్టుకున్న షర్మిలకు ఆంధ్రప్రదేశ్లోనూ ఇదే పరిస్థితి ఎదురుకావడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక అటు రాజ్యసభ అంటూ ఇచ్చిన హామీని కూడా కాంగ్రెస్ పక్కన పెట్టేసింది. తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్గా ఏమీ సాధించలేక, చేతిలో ఏ పదవీ లేక షర్మిల పొలిటికల్ కెరీర్కు ఎండ్ కార్డు పడినట్లేనా అనే అనుమానాలు కూడా కొందరిలో వినిపిస్తున్నాయి. ఇక గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి రాజకీయాలకు దూరమైన రఘువీరారెడ్డి, కేవీపీ వంటి వారు మినహా ఉండవల్లి అరుణ్ కుమార్, హర్షకుమార్, రాజ్గోపాల్ వంటి వారు కూడా షర్మిలతో జతకాకపోవడం, రాయలసీమ నుంచి కనీస స్థాయిలో కూడా వలసలు కొనసాగకపోవడం కాంగ్రెస్ పెద్దలకు భ్రమలు తొలగిపోయేలా చేశాయట.
కాంగ్రెస్ పార్టీ తరపున షర్మిల ఎంతగా పోరాడినప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు లేకపోవడంతో అధికార పార్టీలోని అసంతృప్తులు టీడీపీ, జనసేన పార్టీల వైపు చూస్తున్నారని, మరో 5 ఏళ్లు గట్టిగా కృషి చేస్తే 2029 ఎన్నికల నాటికి వైసీపీ, టీడీపీలకు ధీటుగా కాంగ్రెస్ పార్టీ రేసులో నిలిచే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అధికార పార్టీపై విరుచుకుపడితే, సొంత అన్నపైనే విమర్శల బాణాలు ఎక్కుపెడితే, అదే సమయంలో టీడీపీ, బీజేపీని కూడా టార్గెట్ చేస్తే వైసీపీ అసంతృప్తులు కాంగ్రెస్ చెంతకు వస్తారని అనుకున్న అంచనాలు తారుమారయ్యాయి. పైగా షర్మిల ప్రసంగాల వలన కాంగ్రెస్ పార్టీకి మేలు జరగట్లేదని, అదే సమయంలో అధికార వైసీపీకి జరిగే డ్యామేజ్ పరోక్షంగా టీడీపీ, జనసేన కూటమికి కలిసొచ్చేలా చేస్తుందనే మాట విశ్లేషకుల నుంచి వినిపిస్తోంది. ఇలా షర్మిల కాంగ్రెస్ హైకమాండ్ అంచనాలను అందుకోలేకపోయారనే టాక్ నడుస్తోంది.